ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మహాదేవుడు మన రక్షకుడునైన ప్రభువైన Jesus Christ అతి శ్రేష్టం నామములో ప్రతి ఆదివారం ప్రభు యొక్క పునరుద్ధాన దినమున రొట్టె విరుచు కూడికకు చేరువస్తున్న ప్రియులందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆదివారం ప్రభు యొక్క పునరుద్ధాన దినం మన ప్రభువైన Jesus Christ మన పాపం నిమిత్తమై సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన ఆదివారమున అమూల్యమును నిర్దోషమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడిన ప్రజలముగా మనము సంఘముగా చేరి మన ప్రభువైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుని ఆయన హెచ్చించి ఘనపరచి మన ఆరాధన మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి దేవునికి అర్పిస్తూ ఉన్నాం. ఆరాధికులముగా ప్రతి ఆదివారం ఆయన సన్నిధిలో చేరి ఆయనను జ్ఞాపకం చేసుకునుట అది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞ. అలాగే ఆయనను ప్రేమించి మనము ఆయన సన్నిధికి చేరి వచ్చి మన ప్రభువును జ్ఞాపకం చేసుకుంటున్నాం, తండ్రిని ఆరాధిస్తున్నాం. ఆరాధనలో మనం ధ్యానించే ధ్యానాలు ప్రభువైన యేసుక్రీస్తుని గురించినవై ఉండాలి. ఆయనను హెచ్చించేవిగా, ఆయనను జ్ఞాపకము తెచ్చేవిగా మన తలంపులు ఉండాలని మనము నేర్పించబడుతున్నాం, అలాగున జరిగిస్తూ ఉన్నాం. ఆరాధనకు సహాయకరంగా నిర్గమకాండము 16వ అధ్యాయం, నిర్గమకాండము 16వ అధ్యాయం 21 నుంచి 23 వరకు చదువుకుందాం. 21 నుంచి 23 వరకు. వారు అనుదినము ఉదయమున ఒక్కొక్కడు తన ఇంటి వారి భోజనమునకు తగినట్టుగా కూర్చుకునిరి. ఎండవేడిమికి అది కరిగెను. ఆరవ దినమున వారు ఒక్కొక్కనికి రెండేసి ఓమెరుల చొప్పున రెండంతలు ఆహారము కూర్చుకున్నప్పుడు సమాజం యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి. అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము. మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి, మీరు వండుకొనవలసినది వండుకొనుడి. ఉదయం వరకు మిగిలినంతయు మీ కొరకు ఉంచుకునుడని వారితో చెప్పెను. 24 కూడా మోషే ఆజ్ఞాపించినట్లు వారు ఉదయం వరకు దానిని ఉంచుకొనిరి. అది కంపు కొట్టలేదు, దానికి పురుగు పట్టలేదు.
అరణ్యములో యాత్రలో ఉండగా వారు సీను అరణ్యంలో ఏలిమునకును సీనాయికిని మధ్య వారు ఐగుప్తు నుంచి బయలుదేరిన 215వ దినమున మరి ఏలిమునకును సీనాయికిని మధ్యనున్న సీను అరణ్యముకు వచ్చినప్పుడు అక్కడ వారు ఆకలి చేత మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేశారు, సణిగారు. యెహోవా మీద వారు సణిగారు. ఆయన వింటున్నాడు అని మోషే వారిని గద్దించి వారికి వారి పక్షముగా మొరపెట్టగా దేవుడు మోషే ద్వారా వారికి ఇచ్చిన ఆజ్ఞ లేక వారికి ఇచ్చిన సౌకర్యము మన్నాను వారికి కురిపించాడు. పూరేళ్లు పడ్డాయి, అలాగే మన్నాను కూడా కురిపించాడు. ఉదయమున మన్నా, సాయంకాలమున పూరేళ్లు వారు తింటూ వచ్చారు. మన్నాను గురించిన తలంపులు మనము ఎరిగి ఉన్నాం. మన్నా మన ప్రభువైన యేసుక్రీస్తును గురించిన సూచనగా ఉంది, పోలికగా ఉంది. మన్నా ఇది దేవదూతలు తినే ఆహారము. మన్నా ఇది దేవుడిచ్చిన ఆహారము. మన్నా పరలోకం నుండి వచ్చిన ఆహారము. మన్నా భూమి మీద పడిన ఆహారము. ఇది మనుష్యులకు తినుటకు దేవుడు యెహోవా ఇచ్చిన ఆహారం. అరణ్యములో వారు చావకుండా, వారు కృషించిపోకుండా, బలహీనపడకుండా, వారు సణగకుండా, వారు సంతృప్తి పొందడానికి కోసంగా దేవుడు వారికి అనుగ్రహించిన ఆహారం మన్నా. ఈ మన్నాను వారు ఏ విధంగా తినాలో చెప్పాడు మోషే. అది యెహోవా మీకు మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి అని అన్నాడు. మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి, కాల్చుకొని దానిని తినాలి అని అన్నాడు. సంఖ్యాకాండంలో 11వ అధ్యాయంలో కొంత వివరంగా చెప్పాడు వారు ఏ విధంగా మన్నాను భుజించారు లేక ఆహారంగా తీసుకున్నారు. సంఖ్యాకాండము 11వ అధ్యాయం 7-8 వచనాలు కలిసి ఉన్నాయి. సంఖ్యాకాండం, book of Numbers chapter 11 verses 7, 8 and 9. ఆ మన్నా కొత్తిమీర గింజల వలె ఉండెను, చూపునకు అది బోళము వలె ఉండెను. జనులు తిరుగుచూ దానిని కూర్చుకొని తిరుగట విసరి లేక రోట దంచి పెనమ మీద కాల్చి రొట్టెలు చేసిరి. దాని రుచి క్రొత్త నూనె రుచి వలె ఉండెను. రాత్రి యందు మంచు పాళెము మీద కురిసినప్పుడు ఆ మన్నా దాని వెంట పడెను అని చూస్తున్నాం. ఆ మన్నాను వారు తిన్న విధానము లేక ఆ మన్నాను ఆహారముగా వారు చేసుకుని తిన్న విధానం చెప్తున్నాడు ఇక్కడ. తిరుగట విసిరి రోట దంచి పెనం మీద కాల్చి.
అప్పుడు దానిని వారు ఆహారంగా భుజించారు. అది ఆ మన్నా విసరబడింది లేక దంచబడింది, కాల్చబడింది, చివరిగా కాల్చబడింది. అది విసరబడిన తర్వాత తినదగింది కాదు, దంచినప్పటికీ తినదగింది కాదు. కానీ అది కాల్చబడాలి. పెనం మీద కాల్చబడినప్పుడే అది తినుటకు యోగ్యమైన ఆహారంగా మారింది. ఆ మన్నాను వారు ఆ విధంగా తయారు చేసుకున్నారు. అది కాల్చబడిన మన్నా, కాల్చబడిన మన్నా, కాల్చబడిన మన్నా వారికి ఆహారముగా ఇవ్వబడింది. నిర్గమకాండం 16:16 ఏమన్నాడు? ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము, తినుటకు మీకు ఇచ్చిన ఆహారము. ఈ ఆహారమును ఎలాగో తినాలి, అసలు అది ఆహారం అది వారికి. అలాగే యోహాను సువార్త 6 అధ్యాయము 31 వచనంలో ప్రభువైన Jesus Christ వారు తన గురించి మాట్లాడుతున్నారు శిష్యులతో. 6వ అధ్యాయం 31 వచనంలో యోహాను సువార్త, భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారం వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్లు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి. కాబట్టి యేసు వారు ఆయనతో చెప్పారు, అనగా ఆనాడు వారు ప్రశ్నిస్తున్న వారు శాస్త్రుల పరిసయ్యులు. అప్పుడు యేసు ఏమన్నాడంటే చూడండి, పరలోకం నుండి వచ్చు ఆహారం మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించున్నాడు. పరలోకమును దిగి వచ్చి లోకమునకు జీవమునిచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది దేవుడు వారికి ఇచ్చిన ఆహారం. మోషే వారికి మన్నాని ఇచ్చారు, కానీ పరలోకం నుండి వచ్చింది కాదు, మీకు ఇయ్యలేదు. వాస్తవానికి అది దేవుడిచ్చు ఆ నిజమైన ఆహారం నేనే అని తను గురించి మరి ప్రభు వారితో సమాధానం చెప్తున్నాడు. ఈ ఆహారము పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము. యోహాను సువార్త 6:58 అన్నాడు కదా, పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యోహాను సువార్త 6:58. ఇది తినుటకు యెహోవా వారికి ఇచ్చిన ఆహారము, పరలోకం నుండి దిగివచ్చిన ఆహారము, ఇది దేవదూతల ఆహారము అని మనం చూస్తున్నాం. మన ప్రభు Jesus Christ మన్నా పోలికలో మనం ఉన్నట్టుగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగైతే ఇది కాల్చబడిన తర్వాతనే తినుటకు యోగ్యమైనదిగా ఉంటుంది. వారు దానిని రోట దంచి వారు తిరుగట విసరి లేదా రోట దంచి పెనం మీద కాల్చి రొట్టెలు చేసుకుని దాన్ని భుజించుడి. మన ప్రభువైన Jesus Christ ఆయన మనకు నిత్య జీవమైన ఆహారము అయ్యేందుకు గాను ఆయన ఇటువంటి అనుభవాల గుండా వెళ్ళాడు. ఆయన కాల్చబడిన మన్నా పోలికలో ఆయన ఉన్నాడు. ఆయన కాల్చబడ్డాడు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 21, 24 వచనాల్లో, మొదటి పేతురు 2వ అధ్యాయం 21, 24 వచనాల్లో క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి అన్నాడు. బాధపడి ఆయన కాల్చబడ్డాడు, ఆయన బాధపడ్డాడు. కాల్చబడుట ఎంత బాధకరమైంది. ఆయన యొక్క అగ్ని, ఆయన యొక్క శ్రమలు అవి బాధ కలిగించేవి. కాల్చబడినట్లుగా ఆయన మన కొరకై ఆ సిలువలో శ్రమలు అనుభవించాడు. మొదటి పేతురు 3 అధ్యాయము 18 వచనం కూడా పాపముల విషయమై ఒకసారి శ్రమపడెను, బాధపడెను. యేసు ప్రభువారు మన కొరకై అగ్ని వంటి మహాశ్రమలు ఆయన అనుభవించాడు. ఆ శ్రమలలో ఆయన కాలిపోయాడు, కాల్చబడ్డాడు. కాలిపోయాడు కాదు కానీ కాల్చబడ్డాడు. ఆ వేడిని, ఆ అగ్నిని ఆయన భరించాడు. కీర్తన గ్రంథంలో 6వ కీర్తన 1వ వచనంలో, 6వ కీర్తన 1వ వచనం చూసినట్లయితే, యెహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. అది మెస్సియా కీర్తన. కీర్తన గ్రంథము 6వ కీర్తన మెస్సియా కీర్తనగా మనం చూస్తున్నాం. అక్కడ కుమారుడు తండ్రిని వేడుకుంటున్నాడు. యెహోవా, a cry for mercy is a penitential psalm అంటారు. పెనిటెన్షియల్ సామ్, పశ్చాత్తాప ప్రార్థన. వాస్తవానికి ఇది మన ప్రభువైన యేసుక్రీస్తు మన పాపములు బట్టి భరించుటను బట్టి, మన పాపములు ఆయన మీద మోపుటను బట్టి ఆయన ఈ శ్రమల గుండా వెళ్ళిన అనుభవాన్ని చెప్తున్నాడు. నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము అన్నాడు. ఇక్కడ మన ప్రభు యేసుక్రీస్తు మీద తండ్రి తన కోపాగ్నిని ప్రయోగిస్తున్నాడు. తన యొక్క ఉగ్రతాగ్నిని ప్రయోగిస్తూ, కోపమనే అగ్ని, ఉగ్రత అనే అగ్ని చేత తన కుమారుని కాల్చాడు. ఆయన కాల్చబడ్డాడు. మనం కాల్చబడవలసి ఉండగా, మన మీద దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత మన మీద పడవలసి ఉండగా, ఆ కోపాగ్నికి, ఆ ఉగ్రతాగ్నికి తన కుమారుని మన ప్రభు లేక తండ్రి బలి చేసినట్లుగా మనం చూస్తున్నాం. 88వ కీర్తన కూడా, లేక 38వ కీర్తన కూడా ఇదే మాట అక్కడ రాస్తున్నాడు. 38వ కీర్తన 1వ వచనం, యెహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము అంటున్నాడు. ఇదే కీర్తనలో 38వ కీర్తనలో 3వ వచనంలో నీ కోపాగ్ని వలన, నీ కోపాగ్ని వలన అన్నాడు. కోపము అనే అగ్ని అది ఆయన దహించింది, కాల్చింది. మన మీద పడవలసిన అగ్ని, మన మీద పడవలసిన కోపము, మన మీద పడవలసిన ఆ ఉగ్రత తన కుమారుని మీద తండ్రి వేయుట ద్వారా తన కోపాగ్నికి తన కుమారుని బలి చేశాడు. ఆ కోపాగ్నిలో ఆయన కాల్చబడ్డాడు. 88వ కీర్తనలు కూడా మనం చూస్తాం. 88వ కీర్తన 16వ వచనంలో కూడా అవన్నీ మెస్సయ కీర్తనలు. ఆ అనుభవాలన్నీ మన ప్రభువైన Jesus Christ పొందబోతున్న అనుభవాలని ముందుగా తన భక్తుల ద్వారా ఆయన ప్రవచన రీతిగా ఆయన ప్రకటించాడు. 88వ కీర్తన 16వ వచనంలో నీ కోపాగ్ని నా మీదికి పొల్లి ఉన్నది అన్నాడు. నీ కోపాగ్ని నా మీదికి పొల్లి ఉన్నది. 7వ వచనంలో నీ ఉగ్రత నా మీద బరువుగా ఉన్నది. ఆహా, మన ప్రభువైన Jesus Christ మన నిమిత్తమై మన పాపాన్ని బట్టి మన మీద రావాల్సిన దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క ఉగ్రతాగ్ని, దేవుని యొక్క న్యాయమైన కోపాగ్ని ని ఆయన మన పక్షముగా మనకు బదులుగా భరించి ఆయన కాల్చబడిన అనుభవాన్ని గుండా వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అలా కాల్చబడినప్పుడే ఆయన మనకు, ఆయన విశ్వాసం ఉంచిన మనకు ఆయన నిత్య జీవార్థమైన ఆహారముగా, తినుటకు యోగ్యమైన ఆహారముగా మార్చబడేందుకు అది వీలు కలిగింది. ఆయన కోపాగ్ని, ఆయన ఉగ్రతాగ్నిలో మన ప్రభువైన Jesus Christ ఆయన కాల్చబడ్డాడు. యోబు గ్రంథములో 19వ అధ్యాయము 11వ వచనంలో యోబు కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సూచనగా మాదిరిగా ఉన్నాడు. రోషము కదా అని మాట చెప్తున్నాడు. 19వ అధ్యాయము, యోబు గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనంలో ఆయన నా మీద తన కోపమును రగులబెట్టెను అన్నాడు. కోపమును రగులబెట్టెను. అగ్ని, కోపాగ్ని, కోపము రగులుకుంది. దేని బట్టి? మన పాపాన్ని బట్టి. మన మీద దేవుని కోపము రగులు కొనవలసి ఉండగా, మన మీద దేవుని యొక్క కోపాగ్ని, ఉగ్రతాగ్ని మన మీద పడవలసి ఉండగా, మనకు బదులుగా మన ప్రభువైన Jesus Christ దేవుని యొక్క కోపాగ్నిని, ఉగ్రతాగ్నిని ఆయన భరించాడు. ఆయన మీద రగులుకుంది, దేవుని కోపము రగులుకుంది. పాపమును చూచినప్పుడు దేవుడు రగులుకొనేవాడు, కోపము చేత ఉగ్రుడవుతాడు అయ్యేవాడు.
పాపం ఆయన కనలేని వాడు, పాపమును కనలేని దేవుడు ఆయన. పాపమును విషయంలో ఆయన ఉగ్రతను కోపాగ్నిని కనుపరచువాడు. అదంతటినీ మన ప్రభువైన Jesus Christ భరించినప్పుడు ఆయన ఆ అగ్ని చేత కాల్చబడినట్లుగా మనం చూస్తున్నాం. తద్వారానే మనకు ఆయన నిత్య జీవమైన ఆహారంగా మార్చబడినట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ లోకంలో జీవించినప్పుడు మన ప్రభువైన Jesus Christ ఆయన దేవుని యొక్క కోపము చేత, దేవుని యొక్క ఉగ్రతాగ్ని చేత ఆయన కాల్చబడ్డాడు. కాల్చబడిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. అలాగే మనుష్యుల మధ్య కూడా, మనుష్యుల యొక్క కోపాగ్నికి కూడా ఆయన బలి అయినట్టుగా లేక కాల్చబడినట్లుగా మనం చూస్తున్నాం. 57వ కీర్తనలో, కీర్తన 57 4వ వచనం చూద్దాం. కీర్తన 57:4, ఇది కూడా మెస్సియా కీర్తన. నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి అన్నాడు. ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు, ఆనాటి సద్దూకయ్యులు, ఆనాటి ప్రజలు, యూదులు ఆయనను ఏ విధంగా తమ కోపోద్రేకము చేత, కోపోద్రేకము కనుపరిచి ఆ మాటల చేత ఆయనను కాల్చివేసినట్టుగా మనం చూస్తున్నాం. కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను అన్నాడు. వారి మధ్య సంచరించాడు మన ప్రభువైన Jesus Christ. ఆనాటి యూదులు, ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు వారు ఆయన అంతగా కోపము చేత వారు దూషణ మాటలు మాట్లాడారు. ఆయన వారి యొక్క కోపాగ్నికి, కోపోద్రేకానికి వారు ఆయన కాల్చబడిన అనుభవం చూస్తున్నాం. ఆ సింహముల మధ్య, కోపోద్రేకుల మధ్య అని అంటున్నాడు. 10వ కీర్తన, 102వ కీర్తనలో మరొక అనుభవాన్ని, ప్రభు యొక్క అనుభవాన్ని భక్తుని ద్వారా ఆయన ప్రవచనానుసారంగా మాట్లాడుతున్నాడు. 102వ కీర్తన 8వ వచనం, దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించున్నారు, నా మీద వెర్రి కోపము గలవారు, నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు అన్నాడు. వెర్రి కోపము. ఆయన గడిపిన 3.5 సంవత్సరాల జీవితము ఆయన కోపోద్రేకుల మధ్య, సింహముల మధ్య, వెర్రి కోపము గల జనుల మధ్య ఆయన సంచరించి వారి యొక్క కోపాగ్నికి, కోపోద్రేకానికి ఆయన కాల్చబడినట్లుగా, హృదయములో, మనస్సులో ఆయన కాల్చబడినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే లూకా సువార్త 13వ అధ్యాయము 14 వచనంలో ఆ సమాజ మందిరపు అధికారి ఆయన వెర్రి కోపంతో మండిపడ్డాడు. మన ప్రభువైన Jesus Christ విషయంలో ఆయన వెర్రి కోపంతో అతను మండిపడ్డాడు అని చూస్తున్నాం. మెట్టుకు 3.5 సంవత్సరాల బహిరంగ పరిచర్యలో మన ప్రభువైన Jesus Christ మనుషుల యొక్క కోపానికి, కోపోద్రేకానికి, వారి యొక్క వెర్రి కోపానికి ఆయన కాల్చబడినట్లుగా మనం చూస్తున్నాం. ఈ మన్నాను వారు కాల్చి తినవలసిందిగా చెప్పబడుతుంది. కాల్చి దాన్ని తినాలి, కాల్చకుండా దానిని తినలేరు. అది ఆహారానికి సరిపోయినది కానట్లుగా మనం చూస్తున్నాం. మన ప్రభువైన Jesus Christ ఆయన కాల్చబడిన వాడు మన పాపము నిమిత్తమై దేవుని యొక్క కోపాగ్ని, మనుషుల యొక్క కోపోద్రేకానికి ఆయన బలిగా అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం. నిర్గమకాండంలో 12వ అధ్యాయంలో, నిర్గమకాండము 12:8లో ఆ పస్కా బలి పశువు విషయం మాట్లాడుతున్నాడు. 12:8లో నిర్గమకాండము 12వ అధ్యాయము 8వ వచనం. ఆ రాత్రి వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను అన్నాడు. 9వ వచనంలో దాని తలను, దాని కాళ్లను, దాని ఆంత్రములను అగ్నితో కాల్చి దాని తినవలెను. విమోచన జరగబోతున్న ఆ రాత్రి వేళ, ఐగుప్తులో నుంచి, దాస్యం నుంచి వారు విడిపించబడబోతున్న వేళ వారు చేయవలసిన పని దాని వారు ఆ పస్కా బలి పశువును కాల్చి కాల్చి దాన్ని తినవలను, కాల్చి తినవలను. కాల్చినప్పుడే అది తినేందుకు యోగ్యమైనదిగా ఉంటుందని మనకు సూచనగా వారు దాన్ని కాల్చి దాన్ని తిన్నారు. మన ప్రభువైన Jesus Christ మనకు నిత్య జీవాహారముగా మనము ఆయన తిని త్రాగడానికి, అనగా ఆయన అర్థం చేసుకుని జీర్ణించుకోవడానికి, ఆయన రక్షకుడని మనం గ్రహించడానికి ఆయన మన నిమిత్తమై కాల్చబడ్డాడు. మన నిమిత్తమై కాల్చబడ్డాడు. అగ్ని వంటి మహాశ్రమలు ఆయన మన కొరకు అనుభవించినట్లుగా మనం చూస్తున్నాం. సంఖ్యాకాండము చెప్పాడు కదా, దాన్ని రోట దంచి అలాగే విసరి దాన్ని తినాలి అని చెప్తున్నాడు. దాన్ని విసరాలి లేక దంచాలి, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసి వారు పెనం మీద కాల్చాలి అని చెప్తున్నాడు.
తిరుగట విసరాలి, రోట దంచాలి, పెన మీద కాల్చాలి అని చెప్తున్నాం. అవును, ఆ ప్రభువైన యేసు క్రీస్తు, మన ప్రభువైన యేసు క్రీస్తు మన నిమిత్తమై జీవాహారముగా మారడం కోసంగా ఆయన విసరబడ్డాడు, తిరుగట విసరబడ్డాడు, లేక రోట దంచబడ్డాడు, పెన మీద కాల్చబడ్డాడు. అవును, దంచి విసరి కాల్చినట్లుగా అది రొట్టెగా మారింది. దంచి విసరి కాల్చబడి అది మన తినుటకు రొట్టెగా మార్చబడింది. మన ప్రభువైన యేసుక్రీస్తు ఎంతటి ఘోరమైన శ్రమ అనుభవించాడు. ఈ విషయాన్ని మన జ్ఞాపకం చేసుకో. ఆయన దంచబడ్డాడు లేదా విసరబడ్డాడు, అది చాలదన్నట్లుగా ఆయన కాల్చబడ్డాడు. మనము నిత్య జీవార్థమైన ఆహారముగా ఆయనను గ్రహించుట కోసంగా, లేదా మన ప్రభువైన యేసుక్రీస్తు మానవ జాతికి నిత్య జీవార్థమైన ఆహారముగా మారడం కోసంగా ఆయన దంచబడి లేక విసరబడి కాల్చబడిన అనుభవాల గుండా ఆయన వెళ్ళినట్లుగా చూస్తున్నాం. విసరబడ్డాడు, దంచబడ్డాడు. 3.5 సంవత్సరాల సేవలో వారు మనుషుల చేత, ఆయన మనుషుల చేత, మాటల చేత ఎంత గాయపరచబడ్డాడు, నిందల చేత, దూషణల చేత, అవమానముల చేత, తృణీకారము చేత ఎంతగా ఆయన దంచబడిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. అంతేకాదు, వారు అన్యాయంగా తీర్పుకు తీసుకెళ్ళినప్పుడు అన్నా, కయప, హేరోదు, పిలాతులు ఎదుట వారు ఎంత అన్యాయంగా తీవ్రమైన నేరములు ఆయన మీద మోపి ఆయనను ఎంతగా గాయపరిచారు మాటల చేత. ఆయన మానసికంగా ఎంతగా విసరబడి దంచబడిన అనుభవాల గుండా వెళ్ళాడు, కాల్చబడిన అనుభవాల గుండా వెళ్ళాడు. చివరిగా సిలువలో అంతకు ముందుగా పిలాతు ఎదుట ఆ కొడాల చేత కొట్టబడ్డాడు. తలపైన ముండ్ల కిరీటం ఉంచబడింది. వీపున గొప్ప సిలువ, భారమైన సిలువను మోపి ఆయన కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ వెళ్ళారు. గొల్గొతా కొండ ఎక్కలేక ఆయన ఎక్కాడు. ఆ సిలువ మీద కాళ్ళలో, చేతులలో మేకులు, కాళ్ళలో మేకు వర్ధించారు. ఆ మండు టెండలో మధ్యాహ్నం 12 గంటలప్పుడు ఆయన దాహమని కేక వేసి, దాహము అని ఆయన మాట ఆయన చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఆ మండు టెండకు ఆయన కాల్చబడ్డాడు. ఆ ఎండ కాదు కానీ కాల్చింది ఆయన్ని. పరలోకపు దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, పాపమును కనలేని దేవుడు ఆ పాపాన్ని బట్టి తన కోపాగ్నిని, ఉగ్రతాగ్నిని తన కుమారుని మీద ప్రయోగించి తన కుమారుని ఆయన కాల్చాడు. అలాగూ కాల్చుడు ద్వారా ఆయన మన కొరకై జీవాహారముగా మార్చబడ్డానికి వీలైంది. అలాగే మనుష్యుల చేత విసర్జించబడినవాడు, తృణీకరించబడినవాడు అయ్యాడు. మనుషుల చేత, మనుషుల యొక్క కోపాద్రేకానికి, మనుషుల యొక్క వెర్రి కోపానికి ఆయన కాల్చబడిన అనుభవం గుండా వెళ్ళాడు. ఒకవైపు దేవుని కోపాగ్నికి, మరోవైపు మానవుని క్రోధాగ్నికి, క్రోధము మనుషుల యొక్క క్రోధము, దేవుని యొక్క కోపము మనుషుల యొక్క క్రోధము, ఇవి రెండు కలిసి అగ్ని వలె ఆయన్ని కాల్చివేశాయి, ఆయన కాల్చాయి. ఆయన కాల్చబడ్డాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన కాల్చబడి మన కొరకు తినదగిన ఆహారముగా మార్చబడ్డాడు. ఆహారముగా మార్చబడాలంటే, లేక తినదగిన ఆహారముగా మార్చబడాలంటే ఆయన కాల్చబడవలసి వచ్చింది. క్రీస్తు మనకు నిత్య జీవమైన ఆహారముగా అగుటకు గాను ఆయన కాల్చబడ్డాడు. ఆయన పొందిన శ్రమలు ద్వారా ఆయన మనకు నిత్య జీవమైన ఆహారముగా మార్చబడ్డాడు. తండ్రి తన కోపాగ్నిని, ఉగ్రతాగ్నిని కుమారుని మీద ప్రయోగించాడు. మనుష్యులు అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా తమ యొక్క కోపోద్రేకాన్ని, క్రోధాగ్నిని ఆయన మీద ప్రయోగించారు. మెట్టుకు పరలోకపు దేవుడు, భూలోకపు మనుష్యుడు, వారిరువురు కోపాగ్నిని, క్రోధాగ్నిని ఏ పాపం ఎరుగని యేసుక్రీస్తు మీద నిర్దాక్షిణ్యంగా ప్రయోగించి ఆయన కాల్చబడిన అనుభవం గుండా తీసుకువెళ్ళారు. తద్వారా ఆయన మనకు నిత్య జీవమైన ఆహారముగా మారేందుకు ఆయన మనకు అవకాశం కలిగింది. ఉదయకాలం మనము ప్రభు యొక్క సన్నిధిలో ఉంటుండగా మన ప్రభు యేసుక్రీస్తు మన నిమిత్తమై పాపము లేనివాడు, పాపం ఎరిగినవాడు, పాపం చేయనివాడు మన నిమిత్తమై మనము పరలోక మన దేవునికి వ్యతిరేకముగా చేసిన పాపాన్ని బట్టి మనము ఆ దేవుని యొక్క కోపాగ్ని చేత, ఉగ్రతాగ్ని చేత ఆ నిత్య నరకములో కాల్చబడవలసి ఉండగా, అగ్ని ఆరదు పురుగు చావదన్నట్టుగా ఆరని అగ్ని చేత కాల్చబడవలసి ఉండగా, ఆ నరకాగ్ని జ్వాలల చేత మనము మలమల మాడవలసి ఉండగా, మనకు బదులుగా మన స్థానంలో మన ప్రభువైన యేసుక్రీస్తు నిలవబడి మనకు బదులు మనిషిగా మన పక్షముగా దేవుని యొక్క న్యాయమైన కోపాగ్ని, అది దేవుని యొక్క న్యాయమైన ఉగ్రతాగ్ని. పాపం మీద దేవుడు కోపం చూపిస్తాడు. పాపాన్ని బట్టి పాపం మీద దేవుడు ఉగ్రతను కుమ్మరిస్తాడు. అది న్యాయమైన కోపాగ్ని, న్యాయమైన ఉగ్రతాగ్ని. అది మన మీద పడవలసి ఉండగా మన పక్షముగా తన కుమారుని మీద ఆయన దాన్ని ప్రయోగించి మనకు రావాల్సిన ఆ యొక్క నరకాగ్ని బాధలు తొలగించాడు. అలాగనే మనుష్యులు కూడా ఆనాడు ఆయన మీద తమ క్రోధాగ్నిని ప్రయోగించి ఆయన విసర్జించి, తృణీకరించి, అవమానించి కడకు సిలువకు అప్పగించారు. ఘోరమైన శిలువ మరణానికి ఆయన అప్పగించారు. ఇలాగున మన ఎదురు ఉంచబడిన రొట్టె పాత్ర మనం జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే, మన ప్రభువైన Jesus Christ పరలోకపు మన్నాగా పరలోకమును దిగి వచ్చిన వాడు. ఆయన మన్నా ఏ విధంగా దంచి విసరి కాల్చబడిందో అలాగుననే మన ప్రభువైన Jesus Christ, మన పరలోకపు మన్నా మన ప్రభువైన Jesus Christ మన నిమిత్తమై మనకు బదులుగా దంచబడి విసరబడి కాల్చబడి మనకు నిత్య జీవమైన ఆహారముగా మార్చబడ్డాడు. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు. ఆయన విశ్వాసముంచిన మనకి ఇప్పుడు నరకాగ్ని లేదు, ఆ బాధలు లేవు. ఆ బాధ అంతా మన పక్షముగా మన ప్రభువైన Jesus Christ పడి మన నిమిత్తమై కాల్చబడి మనకు తినుటకు తగిన ఆహారముగా, నిత్య జీవమైన ఆహారముగా మన కొరకు మార్చబడ్డాడు. తద్వారా ఆయన భుజించిన మనము రక్షణ కలిగిన వారంగా ఉంటున్నాం. ఇప్పుడు మనము ఆయన దేహానికి లేక శరీరానికి ఆయన రక్తానికి గుర్తుగా ఉన్న ఆ రొట్టెలో ఆ పాత్రలో మనం పాల్పొందుతున్నాం. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడు అని చెప్పినట్లుగా దానిని మనం పుచ్చుకొనుచుండగా మన ప్రభువైన Jesus Christ మన కొరకై నిత్య జీవమైన ఆహారంగా మార్చబడ్డ కోసం ఏ విధంగా కాల్చబడ్డాడో, కాల్చబడిన అనుభవం గుండా వెళ్ళాడో జ్ఞాపకం చేసుకుని ఆయన హెచ్చించి ఘనపరిచి నమస్కారం చేసి మన ఆరాధన తండ్రి దేవునికి అర్పించుదుముగాక.